ఏ లే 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 లో, కల్లోలం నీ లోకంలో, లో, లో, లోతుల్లో, ఏలీలో ఎద కొలనుల్లో.
నిండు పున్న వేళ మబ్బు కమ్ముకొచ్చి సింహ సీకటల్లిపోతుంటే నీ గమ్యం గందరగోళం. దిక్కు తోచకుండా తల్లడిల్లిపోతూ పల్లటిల్లిపోయి నీ ఉంటే తీరే నా నీ ఆరాటం. ఏ హేతువు నుదుటి రాతల్ని మార్చిందో నిశితంగా తెలిసేదెలా? రేపేటవునో తేలాలంటే నీ ఉనికి ఉండాలిగా. ఓ ఆటు పోటు గుండె మాటుల్లోనా, నీవు పెట్టుకున్న నమ్మకాలు అన్ని పక్కదారి బట్టి పోతుంటే కంచికి నీ కదలే దూరం. నీ సేతుల్లో ఉంది సేతల్లో చూపించి ఎదురేగి సాగాలిగా. రేపేటవునో తేలాలంటే నువ్వు.
మండలం కొత్తబావి గ్రామానికి చెందిన దోమల సత్తయ్య పద్మ మృతి చెందడంతో కుటుంబ భారం మొత్తం కూడా పెద్ద కూతురు మీద పడింది. ఇప్పుడు తనకు చూసుకోవడానికి కూడా ఎవరు లేరు. ఇంకా ఈ మధ్యనే అమ్మ కూడా చనిపోయింది. అమ్మ చనిపోయినప్పుడు కనీసం అంత్యక్రియలు చేయడానికి కూడా చేతిలో పైసలు లేకపోతే వాళ్ళు వీళ్ళు వేసి అంత్యక్రియలు చేయాల్సిన అవసరం వచ్చింది. దయచేసి ఈ చిన్న పాపకి హెల్ప్ చేయండి. ఇప్పుడు ఈ చిన్న పాప తను చూసుకోవాలి. అలాగే ఈ పాపకి ఇద్దరు చెల్లెలు ఉన్నారు. ఒక చిన్న చెల్లె స్కూల్కి వెళ్తున్నది. అదేవిధంగా పక్షవాతం వచ్చిన నానమ్మ ఉన్నది. కుటుంబ భారం మొత్తం తన మీదే పడింది. తను దిల్సుఖ్ నగర్లో బట్టల షాప్లో పనికి వెళ్తున్నది. పాపం చాలా చిన్న వయసు. ఇంత చిన్న వయసులో కుటుంబ భారం మొత్తం మోయాల్సిన పరిస్థితి ఉన్నది. దయచేసి హెల్ప్ చేసి ఈ కుటుంబాన్ని, ఈ పాపని ఆదుకుంటారని కోరుకుంటున్నాము. Little soldier foundation, Nakrekal.
ఏం దాగున్నదో నీవుగా తేల్చుకో నీ శైలిలో.
సిక్కు ముళ్ళు గప్పి రంగులీనుతున్న లోకమంటే పెద్ద నాటకమే, తెలియకనే సాగే కథనం. నీవు పెట్టుకున్న నమ్మకాలు అన్ని పక్కదారి బట్టి పోతుంటే కంచికి నీ కదలే దూరం. నీ సేతుల్లో ఉంది సేతల్లో చూపించి ఎదురేగి సాగాలిగా. రేపేటవునో తేలాలంటే నువ్వెదురు చూడాలిగా. ఓటు పోటు గుండె మాటుల్లోనా.